Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు ఉదయాన్నే బుజ్జమ్మ బుజ్జమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి వెంటనే రామరాజు దగ్గరికి వస్తుంది. ఏంటండి ఇంత ఉదయాన్నే ఎక్కడికో బయలుదేరుతున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, పెళ్లి పనుల మీద పడి రైస్ మిల్లుకి వెళ్ళనే లేదు, చాలా రోజులవుతుంది. కస్టమర్లు అందరూ ఒకటే ఫోన్ చేస్తున్నారు, ఒరే నడిపోడా పెద్దోడా పదండి రా రైస్ మిల్లుకి వెళ్దాం అని చెప్పి రామరాజు పిలుస్తూ ఉంటే ఇక ఇంతలోనే శ్రీవల్లి అక్కడికి వచ్చి, ఇదిగోండి మామయ్య మజ్జిగ తాగి వెళ్ళండి, అలా పరికడుపున వెళ్ళకూడదు కదా అని చెప్పి ఇక శ్రీవల్లి రామరాజుకి మజ్జిగ ఇస్తుంది. దాంతో రామరాజు ఆ మజ్జిగ తాగి ఇక ఆ రైస్ మిల్కి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలోనే భాగ్యం శ్రీవల్లి ఫోన్కి ఫోన్ చేస్తుంది. ఇక భాగ్యం నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటమ్మా చెప్పు అనగానే అప్పుడు భాగ్యం, ఏంటమ్మి ఫోన్ కూడా చేయడం లేదు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మి ఇక్కడ అమ్మా నాన్నల్ని మరిపించడానికి అత్తయ్య మామయ్య ఉన్నారు, అందుకే ఫోన్ చేయలేకపోయాను అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు భాగ్యం, చూడమ్మి వెంటనే ఆ నగలు తీసుకొని ఇక్కడికి వచ్చేయి అని భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి, అదేంటమ్మా నేను ఒక్కదాన్ని వస్తే వాళ్ళు అనుమానిస్తారు, అందుకే అత్తయ్య మామయ్యకి నువ్వే చెప్పు అనగానే అప్పుడు శ్రీవల్లి వెంటనే ఆ ఫోన్ని వేదవతికి ఇస్తుంది. ఇక భాగ్యం, చూడండి వదిన గారు, మీరు అల్లుడు శ్రీవల్లి అందరూ మా ఇంటికి రావాలి అనగానే అప్పుడు వేదవతి, చూడొదిన పెళ్లి పనుల మీద పడి రైస్ మిల్ తీయక 4-5 రోజులు అవుతుంది, మేమందరం వస్తాం, అన్నయ్య మాత్రం రాడు అని చెప్పగానే ఇక భాగ్యం, సరే వదిన మీ ఇష్టమని అంటుంది. ఇక రామరాజు, చూడు బుజ్జమ్మ నువ్వు ప్రేమ చిన్నోడు అందరూ కలిసి వెళ్ళండి అని చెప్పి ఇక రామరాజు సాగర్ ఇద్దరూ కలిసి ఇక రైస్ మిల్లుకి వెళ్తాడు. ఇక అక్కడ పనులు పూర్తి చేసుకొని వస్తూ ఉండగా అప్పుడు సాగర్, నాన్న పక్క ఊర్లో కొందరు డబ్బులు ఇవ్వాలి కదా, వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు వసూలు చేసుకొని వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు అని సాగర్ అనగానే అప్పుడు రామరాజు, చూర్రా నర్మద ఒక్కతే ఇంటి దగ్గర ఉంటుంది, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఆ డబ్బులు అడుక్కొని తిరిగి వస్తాను అని చెప్పి ఇక రామరాజు మళ్ళీ వెంటనే రివర్సులో వేరే ఊరుకు వెళ్ళి ఆ డబ్బులు అడుక్కొని తిరిగి వస్తూ ఉంటాడు. ఇంతలోనే రామరాజు బండికి వెనకాల ఒక లారీ వచ్చి ఢీ కొనడంతో రామరాజు అక్కడికక్కడే పడిపోతాడు. ఇక బ్లడ్ చాలా పోతూ ఉండడంతో ఇక పక్కనున్న వాళ్ళందరూ కూడా రామరాజు దగ్గరికి వచ్చి ఇక చూస్తూ ఉంటారు. అటుగా వెళ్తున్న విశ్వ రోడ్డు మీద గుంపులు గుంపులుగా ఉండడం చూసి, ఏంటి అక్కడ అంతమంది ఉన్నారు, ఏం జరిగి ఉంటుంది అని చెప్పి వెంటనే విశ్వ అక్కడికి వెళ్ళి చూస్తాడు. అక్కడ చూసేసరికి రామరాజు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇక అది చూసిన విశ్వ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి రామరాజు మావయ్యకి యాక్సిడెంట్ జరిగిందా అని చెప్పి వెంటనే ఇక అక్కడే పక్కన ఉన్న వాళ్ళతో జర సహాయం పట్టండి అని చెప్పి ఇక విశ్వ రామరాజుని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇక వెంటనే డాక్టర్తో, ప్లీజ్ డాక్టర్, ఇతను మా మావయ్య, తనకి యాక్సిడెంట్ జరిగింది, వెంటనే ట్రీట్మెంట్ చేయండి, ఎంత డబ్బైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను అని విశ్వ చెప్పగానే అప్పుడు డాక్టర్ సరేనండి అని చెప్పి ఇక రామరాజుని ఐసీయూలోకి తీసుకువెళ్తాడు. ఇక దాంతో విశ్వ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే విశ్వ, అవును మామయ్యకి యాక్సిడెంట్ జరిగిందని అత్తయ్యకి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి ఇక విశ్వ తన ఫోన్ తీసి వెంటనే ప్రేమకి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో ప్రేమ, ఇదేంటి అన్నయ్య నాకు ఫోన్ చేస్తున్నాడేంటి, మళ్ళీ ఏమైనా ప్లాన్ వేసి మా కుటుంబాన్ని మళ్ళీ ఏదైనా చెయ్యాలనుకుంటున్నాడా, ఇప్పుడు అందరం చాలా సంతోషంగా ఉన్నాం అని చెప్పి వెంటనే ప్రేమ కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పన్నయ్య అనగానే అప్పుడు విశ్వ, చూడు ప్రేమ, మామయ్యకి యాక్సిడెంట్ జరిగింది, తనని హాస్పిటల్లో జాయిన్ చేశాను, వెంటనే మీరు హాస్పిటల్కి రండి అని విశ్వ చెప్పగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటన్నయ్య నువ్వు చెప్పేది అనగానే అప్పుడు విశ్వ, చూడు ప్రేమ, అర్జెంటుగా మీరు హాస్పిటల్కి రండి, ఇక్కడికి వచ్చాక అన్నీ మాట్లాడుకుందాం అని చెప్పి ఇక విశ్వ వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. ప్రేమ మాత్రం చాలా కంగారు పడుతూ అత్తయ్య బావగారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ధీరజ్, వేదవతి అందరూ కూడా ప్రేమ దగ్గరికి వస్తారు. ఇక అది చూసిన ప్రేమ అత్తయ్య అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, ఏంటి ప్రేమ, ఏం జరిగింది, అంతలా ఎందుకు కంగారు పడుతున్నావు చెప్పు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, చూడండి మామయ్యకి యాక్సిడెంట్ జరిగిందంట, అన్నయ్య హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు, మనల్ని వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్తున్నాడు అని ప్రేమ చెప్పగానే ఇక అందరూ కూడా ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక వెంటనే అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళేసరికి విశ్వ మాత్రం ఐసీయూ బయట ఉండి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే వేదవతి విశ్వాని హగ్ చేసుకుని, ఒరే విశ్వ, మీ మామయ్యకి ఏమైందిరా, అసలు యాక్సిడెంట్ ఎలా జరిగిందిరా అని అడుగుతూ ఉంటే ఇక అది చూసిన ధీరజ్ చాలా కోపంగా విశ్వ కాలర్ పట్టుకొని, ఒరేయ్ నువ్వే కదరా ఇదంతా చేసింది, మా నాన్నని చంపాలని చూసావు కదా అని ధీరజ్ విశ్వాని కొట్టబోతూ ఉంటాడు. ఇక ఇంతలోనే డాక్టర్ బయటికి వచ్చి, చూడండి అతను కరెక్ట్ టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చాడు కాబట్టి ఇప్పుడు మీ నాన్న ప్రాణాలతో బ్రతికి ఉన్నాడు, అతన్ని కొట్టడం మీకు పద్ధతి కాదు అని డాక్టర్ చెప్పగానే అప్పుడు వేదవతి, ఒరే ధీరజ్ ఆగురా, నీకు ఎప్పుడు తొందరేనా అని వేదవతి చెప్పరా విశ్వ అనగానే ఇక విశ్వ జరిగిన విషయం మొత్తం కూడా వేదవతికి చెప్తాడు. ఇక దాంతో అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి, డాక్టర్ ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది, తనకి ఎలాంటి ప్రమాదం లేదు కదా అని వేదవతి అనగానే అప్పుడు డాక్టర్, చూడమ్మా ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, కానీ చెప్పక తప్పడం లేదు అని డాక్టర్ అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారే స్టన్ అయిపోతుంది. చెప్పండి డాక్టర్ ఏం జరిగింది అనగానే అప్పుడు డాక్టర్, చూడమ్మా ఈ యాక్సిడెంట్లో తన కాళ్ళకి బలంగా గాయాలయ్యాయి, అందుకే తన కాళ్ళ నరాలన్నీ చితికిపోయాయి. ఇక అతను బ్రతికున్నన్ని రోజులు లేచి నడవలేడు, తన ఎన్నుపూసకు కూడా చాలా ప్రాబ్లం అయిందమ్మా అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి డాక్టర్, ఆయన ఇక నడవలేరా, ఆయన పరిస్థితి ఇక మంచానికేనా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, చూడమ్మా ప్రాణాలకి ఏమీ కాలేదు, అంతవరకు సంతోషించండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్, వేదవతి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే రామరాజు స్పృహలోకి వస్తూ ఉంటాడు. అది చూసిన సిస్టర్ డాక్టర్ డాక్టర్ అంటూ డాక్టర్ దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్, ఏంటి సిస్టర్ ఏం జరిగింది అని ధీరజ్ అనగానే అప్పుడు సిస్టర్, చూడండి మీ నాన్నగారు స్పృహలోకి వస్తున్నారు, వెంటనే డాక్టర్ని పిలవడానికి వెళ్తున్నాను అని చెప్పి ఇక సిస్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఇక డాక్టర్ వచ్చి చూసేసరికి రామరాజు స్పృహలోకి వస్తాడు. ఇక వెంటనే సిస్టర్తో, చూడండి వీళ్ళ వాళ్ళు బయటే ఉన్నారు, వెంటనే వాళ్ళని లోపలికి రమ్మని చెప్పు అని సిస్టర్తో చెప్పగానే ఇక ఆ సిస్టర్ వేదవతి దగ్గరికి వెళ్ళి, చూడండి మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు, లోపలికి రండి అని అంటుంది. ఇక వెంటనే అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక డాక్టర్ మాత్రం, చూడండి రామరాజు గారు ఇప్పుడే స్పృహలోకి వచ్చారు, వెళ్ళి చూడండి అని చెప్పగానే ఇక అందరూ కూడా రామరాజు దగ్గరికి వెళ్తారు. ఇక అందరిని చూసిన రామరాజు చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి వేదవతి నాకు ఇలా అయిందేంటి అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడండి ఆ దేవుని దయ వల్ల మీరు ప్రాణాలతో ఉన్నారు, మాకు అదే చాలు అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే ఇక రామరాజు విశ్వాన్ని చూశాడు. ఒరేయ్ నువ్వు ఇక్కడున్నావేంట్రా అనగానే అప్పుడు వేదవతి, చూడండి మీకు యాక్సిడెంట్ జరిగినప్పుడు విశ్వాని నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేశాడు, మీ ప్రాణాలను కాపాడింది విశ్వ అని చెప్పి వేదవతి చెప్పగానే ఇక రామరాజు చాలా సంతోషపడుతూ, ఒరే విశ్వ నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించరా అని రామరాజు అంటూ ఉంటే ఇక అందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు రామరాజు, ఇప్పుడు నాకు ఏమైందని, నేను బాగానే ఉన్నాను కదా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ నానా ఇక మీరు అని అంటూ ఉంటే ఇక వేదవతి ఒరేయ్ ధీరజ్ ఇప్పుడు కరెక్ట్ టైం కాదురా నాన్నకు చెప్పడం, నువ్వు ఊరుకో అని వేదవతి అంటుంది. ఇక రామరాజు చూడు బుజ్జమ్మ నేను కాస్త పైకి లేస్తాను అనగానే అప్పుడు వేదవతి అదేంటండి ఇప్పుడే స్పృహలోకి వచ్చారు కదా అప్పుడే లేవడమేంటి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే రామరాజు చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి బుజ్జమ్మ నా కాళ్ళు పనిచేయడం లేదేంటి, అసలు నా కాళ్ళకి ఏమైంది అని రామరాజు కంగారు పడుతూ ఉంటే అప్పుడు వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ మీకేమీ కాదండి, మీరేమీ బాధపడకు అని వేదవతి అంటూ ఉంటే ఇక ధీరజ్ మాత్రం ఎందుకమ్మా ఇంకా నాన్న దగ్గర ఎందుకు దాస్తున్నావు, చూడు నాన్న మీకు యాక్సిడెంట్ జరిగింది కదా, ఇక దాంతో పూర్తిగా మీ కాళ్ళు పని చేయకుండా పోయాయి, ఇక మీరు నడవలేరని డాక్టర్ మాతో తేల్చి చెప్పాను నాన్న అని ధీరజ్ అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంటి బుజ్జమ్మ నాకు ఇలా జరిగిందేంటి అని రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి అదేంటండి నీకు మనకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, మనకి ఏది కావాలన్నా వాళ్ళు చూసుకుంటారు, ఎందుకు ఇలా మీరు బాధపడుతున్నారు, చూడు మీకు వైద్యం కోసం విదేశాలకు తీసుకువెళ్ళైనా మీ కాళ్ళని బాగు చేపించుకొస్తారు అని చెప్పి ఇక వేదవతి అనగానే అప్పుడు రామరాజు లేదు బుజ్జమ్మ డాక్టర్ ఇక నేను జన్మలో నడవలేనని చెప్పారు కదా, ఇక నాకు కాళ్ళు రావు అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు విశ్వ చూడు మావయ్య మీరేమీ బాధపడకండి, ఇంకా సరైన టైంకి నేను హాస్పిటల్కి తీసుకువచ్చాను కాబట్టి మీ ప్రాణాలైనా కాపాడగలిగాను, అది చాలు మావయ్య, మిమ్మల్ని ఎన్నో రోజులుగా ఎంతో విధంగా బాధ పెట్టాను, కానీ మీరు ఇలా బాధపడాలని చూశానే కానీ ఇంతలా మీరు నడవకుండా ఉండాలని మేము ఎప్పుడూ కోరుకోలేదు మావయ్య, మమ్మల్ని క్షమించు అని విశ్వ అనగానే అప్పుడు రామరాజు ఏంట్రా నా కాలు పోయాక ఇప్పుడు మావయ్య అని అంటున్నావా అని రామరాజు అనగానే అప్పుడు విశ్వ లేదు మావయ్య మేం చేసింది తప్పే, కానీ మీకేమీ కాదు, తొందరలోనే మీ కాళ్ళు నయమవుతాయి, మీరు లేచి నడుస్తారు, మీరు బాధపడకండి అని చెప్పి ఇక అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక సాగర్ మాత్రం రామరాజు కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. నానేంటి పక్క ఊరికి వెళ్ళొస్తానని చెప్పి ఇంతవరకు తిరిగి రాలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అని చెప్పి ఇక సాగర్ అనుకుంటూ ఉండగా ఇంతలోనే సాగర్కి ధీరజ్ ఫోన్ చేస్తాడు. ఇక ధీరజ్ నుండి ఫోన్ రావడంతో సాగర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పురా అనగానే అప్పుడు ధీరజ్ చూర్రా నాన్నకి యాక్సిడెంట్ జరిగింది, తనని హాస్పిటల్కి తీసుకొచ్చాం, వెంటనే నువ్వు వదిన హాస్పిటల్కి వచ్చేయండి అని ధీరజ్ చెప్పగానే అప్పుడు సాగర్ సరేరా అని చెప్పి ఇక హాస్పిటల్కి వస్తారు.
ఇక వేదవతి మాత్రం అదేంటంటే శ్రీవల్లి ఇంట్లో అడుగు పెట్టాక ఎంతో సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది అనుకున్న కొద్ది రోజులకే మీకు ఇలా జరగడం ఏంటండి, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇప్పుడు పెద్ద కోడల మీద ఈ నింద వేయొద్దు, తను కూడా ఒక అమ్మాయే కదా, తన మనసు బాధ పెట్టొద్దు, ఎలా జరిగితే అలా జరుగుతుంది అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఇక రామరాజు గురించి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక విశ్వ మాత్రం వెంటనే ఈ విషయం అత్తయ్యకి మామ నాన్నకి చెప్పాలి అని చెప్పి ఇక విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక డాక్టర్ ఇంతలోనే అక్కడికి వచ్చి, చూడండి రామరాజు గారిని డిశ్చార్జ్ చేస్తున్నాం, ఈరోజే ఇంటికి తీసుకువెళ్ళండి అని డాక్టర్ చెప్పగానే ఇక వేదవతి, ధీరజ్, సాగర్ అందరూ కూడా రామరాజుని తీసుకొని ఇంటికి వెళ్తారు. ఇక రామరాజుని ఆ పరిస్థితుల్లో చూసిన భద్రావతి, సేనాపతి చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా ప్రమాదంలో తన రెండు కాళ్ళని పోగొట్టుకున్న రామరాజుని ప్రాణాలతో కాపాడిన విశ్వ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.